Welcome to prime time debate. కలాంని పూజిస్తాం, కసబ్ని పాత్రేస్తాం, ఇదే భారతీయ విధానం, ఇదే స్ఫూర్తి మంత్రం. ఇండియా కలాం లాంటి మహనీయుణ్ణి రాష్ట్రపతిగా గౌరవించింది. ఆయన మార్గదర్శనంలో దేశాన్ని ముందుకు నడిపించింది. మిసైల్ మ్యాన్గా ఆయనను కీర్తించింది. దేశ అణ్వాయుధ తయారీలో మేటిగా నిలిచేలా చేసిన మహనీయుణ్ణి నిత్యం కొలుస్తుంది. దేశానికి మార్గదర్శనం చేసిన యోధునిగా కీర్తిస్తుంది. నేటికి ఆయన సూచించిన బాటలో కలను కని సాకారం చేసుకునే ప్రయత్నం చేస్తూ ప్రపంచానికి కొత్త తోవ చూపిస్తుంది. అదే సమయంలో ముంబై దాడులకు కుట్ర చేసిన కసబ్ను నిర్దాక్షిణీయంగా ఉరికంబానికి ఎక్కించింది. ఇండియాపై యుద్ధం చేసిన దుర్మార్గుని సైతం చట్ట ప్రకారమే శిక్షించింది. ఎక్కడ ఆగ్రహ ఆవేశాలను చూపించలేదు, అక్కడ కూడా ధర్మ నిరతిని వదిలిపెట్టలేదు. ఎప్పుడు కూడా పొరుగు దేశం దాడి చేస్తుంటే మనల్ని మనం రక్షించుకోవాలన్న తలంపుతో మాత్రమే వ్యవహరించింది. దుర్మార్గులను ముష్కరులపై దాడి చేసి వారిని నేరుగా వెళ్ళి అంతం చేయాలనుకోలేదు. దుష్టులను, కేటుగాలను సైతం చట్ట ప్రకారమే శిక్షించాలనుకుంది.
उसने बोला कि शायद मुस्लिम नहीं है, उसने उसको गोली मार दी।
नहीं नहीं नहीं, आप टेंशन मत लो अब बेटा।
అందుకే ప్రధాని మోడీ నిస్పష్టమైన ప్రకటన చేశారు. బీహార్లో జరిగిన బహిరంగ సభలో మనసులో బాధను మోడీ బయటపెట్టారు. అమాయకుల ప్రాణాలు బలిగొన్న ఘటన తనను ఏ విధంగా బాధించిందో అందుకు తగిన విధంగా బలగాలతో బదిలిస్తామంటూ గర్జించారు మోడీ. ముష్కరులను దేశంలో ఎక్కడున్నా ఏరి పారేస్తామన్నారు. భారతీయులు చేతగాని వాళ్ళనుకున్న వాళ్ళ భరతం పడతానన్నారు. దేశాన్ని దెబ్బతీయాలని చూస్తే అడ్రస్ గల్లంతు చేస్తానన్నారు. దేశం ఇన్నాళ్ళు ధర్మాన్ని రక్షించిందని, ధర్మం కోసం నిలబడిందన్న మోడీ సహనానికి కూడా హద్దు ఉంటుందన్నారు. పాకిస్తాన్కు దిమ్మ తిరిగిపోయేలా కౌంటర్ ఇచ్చారు. చూస్తూ ఊరుకోవడానికి తామేమీ చేవలేని వాళ్ళం కాదన్నారు. భారత సత్తా ఏంటో చూపిస్తానన్నారు. ముష్కరులను పాకిస్తాన్ ఎక్కడ దాచిపెట్టినా కూడా వారి చర్మం ఒలుస్తానన్నారు. ఈ ఘటన వెనుక ఉన్న వారి అంతు చూస్తామన్నారు. ఇండియా కాలం స్ఫూర్తితో పనిచేస్తుందన్న అభిప్రాయాన్ని మోడీ చెప్పకనే చెప్పారు. అదే సమయంలో ఇండియాను దెబ్బ కొట్టాలనే కసబ్ల కుట్రలో పావులైతే పాతరేస్తామన్న సందేశాన్ని ఇచ్చారు మోడీ.
Is with us. I thank the people of various countries and their leaders
విధ్వంసం చేయాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. పహల్గాం దాడి తర్వాత ప్రధాని మోడీ తనదైన శైలిలో పాక్పై నిప్పులు చెరిగారు. పహల్గాం దాడి చేసిన ఉగ్రవాదులు కుట్ర పన్నిన వారికి ఊహించని విధంగా శిక్ష విధించబోతున్నామన్నారు. కార్గిల్ నుంచి కన్యాకుమారి వరకు దుఃఖం, కోపం ప్రజల్లో ఉన్నాయన్న మోడీ భారత ఆత్మపై దాడి చేస్తుంటే చూస్తూ ఊరుకోమంటావా, నో నెవర్ అంటూ ఏ ఒక్కరిని వదలబోమన్నారు. దాడి చేసిన ఉగ్రవాదులు అందుకు కుట్ర పన్నిన వారికి చుక్కలు చూపిస్తామన్నారు. ఊహకు అందని విధంగా శిక్షలు విధిస్తామన్నారు. ఉగ్రవాదుల స్వర్గధామమైన భూభాగాలను అందుకు వేదిక కానివ్వబోమన్నారు. భారత్పై దాడి చేసిన వారిని నామరూపాలు లేకుండా చేస్తామన్నారు. 140 కోట్ల మంది భారతీయులు ఇప్పుడు పాకిస్తాన్ పీచమనల చాలన్న సంకల్పం తీసుకున్నారన్నారు. భారత గడ్డపై ఉగ్రవాద చర్యలకు మద్దతు ఇచ్చిన పాకిస్తాన్ ప్రపంచంలోనే ఒంటరి చేస్తామన్న సందేశాన్ని మోడీ ఇచ్చారు.
who believes in humanity is with us. I thank the people of various countries and their leaders who have stood with us in these times. साथियों, शांति और सुरक्षा।
అవును, ఇప్పుడు ఇండియా ధర్మయుద్ధం చేయాల్సిందే, ధర్మాన్ని కాపాడాల్సిందే. ఆ ధర్మమే కాపాడుతుందని సనాతన ధర్మాన్ని ఆచరించే ఇండియా ఇప్పుడు ధర్మాన్ని మనం రక్షిస్తే ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుందని భావిస్తారు. అందుకే ఎవరైనా ధర్మాన్ని పాటించాలని, ధర్మంగా మెలగాలని ఇండియన్లు భావిస్తారు. కానీ పొరుగు దేశం పాకిస్తాన్ మాత్రం వేటిని పట్టించుకోదు, ధర్మం ఎలా ఉంటుందంటూ ఉల్టా ప్రశ్నిస్తుంది. మహాభారత యుద్ధంలో శకుని ధర్మానికి ఇచ్చిన నిర్వచనమే తాము పాటిస్తూ ఉంటుంది. తాము అధర్మం ద్వారా గెలిచాక తమదే ధర్మం అని ప్రజలందరికీ చెప్తామంటుంది. అధర్మాన్ని ధర్మంగా ప్రజలకు వివరించి నమ్మిస్తామంటుంది పాక్. అన్యాయమే విదేశంగా విధానంగా బతుకుతున్న పాకిస్తాన్ స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి నేటి వరకు ఎవరిపైనా దండయాత్ర చేయలేదు, దాడి కూడా చేయలేదు. పొరుగు దేశాలకు మానవతా దృక్పథంతో సాయం మాత్రమే చేసింది. కానీ పాకిస్తాన్ మాత్రం పాము పాలు తాగిన విషయమే కక్కుతుందన్న చందంగా మేలు చేసిన ద్రోహమే చేయాలని చూస్తుంది. తాజాగా మరోసారి అది రుజువైంది.
तू ते निकलना यार।
चलो मरिया तू भी करता यार।
यार पागला जहांगीर, तू ते निकलना यार।
ये देखना,
ఇక మతం పేరుతో మారణహోమం జరుగుతుంది. మానవత్వం మర్చిపోతున్న పరిస్థితులను చూస్తున్నాం. హిందువా ముస్లిమా అంటూ చంపేసే అరాచక పర్వాన్ని చూస్తున్నాం. మతం అడిగి మనుషుల్ని చంపుతున్న దగుల్బాజీలను చూస్తున్నాం. ఇండియాలో ఉగ్రమూకల అరాచకం సృష్టిస్తున్నాయి, విలయతాండవం చేస్తున్నాయి. మతోన్మాదులకు అండగా పాకిస్తాన్ రెచ్చిపోతుంది. సొంత దేశంలో ముస్లింలని విభజించి పాలిస్తున్న దయాది పరాయి దేశాల ముస్లింలకు మద్దతంటూ వారిని వంచిస్తుంది. మతం ఆధారంగా కాశ్మీర్లో రావణ కష్టం రగిలిస్తుంది. టెర్రరిస్టుల దాడిలో దయాది హస్తం స్పష్టమవుతుంది. అయితే మొత్తం వ్యవహారాన్ని నిశితంగా గమనిస్తున్న ప్రధాని మోడీ తీవ్రవాదులు ఎవరినీ కూడా వదిలిపెట్టబోమంటున్నారు. అయితే ఇండియాపై అలా ఇలా అంటూ అవాకులు చవాకులు పేలే అక్కడి పాలకులు నేరుగా మొత్తం వ్యవహారంపై ఒక్కటంటే ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం నిజంగా విడ్డూరం.
यार पागला जहांगीर, तू ते निकलना यार।
देखना,
चलो मरिया तू भी करता यार।
यार पागला जहांगीर, तू ते निकलना यार।
ये देखना,
चलो मरिया तू भी करता यार।
ये देखना।
पागल।